సో ఎన్నికలు ఎవరు గెలుస్తున్నారు, ఎవరు దెబ్బతింటున్నారు, దీని గురించినటువంటి ఉత్కంఠ బాగా ఉత్కృష్ట స్థాయికి చేరినటువంటి పరిస్థితి. నేను ఒక మూడు ముఖ్యమైనటువంటి ఇన్పుట్స్ అందుబాటులో ఉన్నవి నేను మీతో పంచుకుంటాను. దాంట్లో మొట్టమొదటిగా prannoy roy భారతదేశంలోనే టీవీ జర్నలిజంలో ఆధునిక సాంకేతికతను ప్రవేశపెట్టి సెఫాలజీ దాని మీద డిబేట్స్ ఇన్స్టెంట్గా ఆన్లైన్లో తీసుకోవడాలు వీటన్నిటికీ కూడా ఆద్యుడు. మా తరానికైతే తొంభైవ దశకం నాటి ఆయన కార్యక్రమాలు, ఆయన మేనరిజమ్స్ ఇవన్నీ బాగా పరిచితం అందరికీ, లెజెండ్ అంటామే ఆ విధంగా. అయితే ఆయన సహించలేక ఈ ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం అదాని ద్వారా ఆ ఎన్డీటీవీని స్వాధీనం చేసుకుంది. ఆ కేసులో అదంతా ఒక కథ, దాంట్లో పక్కన తర్వాత వెళ్దాం. ఆయన ఇప్పుడు డీకోడర్ అని పెట్టుకొని దాంట్లో ఇవన్నీ కూడా చేస్తున్నారు. తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఆయన పర్యటించారు. తాజాగా అంటే ఒక నెల కిందట ఆయన తర్వాత దోరా సూరప్వాల ఆయన వాళ్ళిద్దరూ పర్యటించారు. చంద్రబాబును, పవన్ను, జగన్మోహన్ రెడ్డిని అందరినీ కలుసుకున్నారు, ప్రజలతో కూడా మాట్లాడారు. ఇదంతా అయిన తర్వాత స్టూడియోలో నిన్న నిన్న ఆయన దోరబ్బు తర్వాత సుధీర్ ఎన్డీటీవీ సుధీర్ వీళ్ళతో ఆయన డిస్కషన్ చేశారు ఆంధ్రప్రదేశ్ మీద. ఏం చెప్పారు చాలామంది అడిగారు కూడా నన్ను, బహుశా ఎవరైనా చెప్పారేమో కూడా తెలియదు, కానీ నేనైతే దాన్ని చూశాక ఆయన నిజంగా మొత్తంగా టైట్ ఫైట్, హోరా హోరీ ఇవన్నీ మనం అనుకుంటున్నాం కదా, దాదాపు prannoy roy ఆ డిస్కషన్లో కూడా, ఆ డిబేట్లో కూడా దాదాపు సారాంశం అదే ఉంది. కాకపోతే ఆయన ఒకటి అంటాడు, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పోరాటం చాలా కాంప్లెక్స్గా, సంక్లిష్టంగా కనిపిస్తుంది, కానీ అది చాలా సూటిగా ఉంది. అది కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ప్రస్తుత ముఖ్యమంత్రి చ జగన్మోహన్ రెడ్డికి మధ్యలో జరిగినటువంటి పోరాటం మాత్రమే. జాతీయ పార్టీలు అనేవి అక్కడ నామమాత్రం. తొంభై ఎనిమిది శాతం ఓట్లు ఈ ప్రాంతీయ పార్టీలకు ఉంటే రెండు శాతం మటుకే, రెండు శాతం కూడా లేవు అని లెక్కలు కాంగ్రెస్కు బీజేపీకి లోక్సభ శాసనసభ ఎన్నికల్లో ఎలా వచ్చాయి ఆ వివరాలు ఇచ్చిన తర్వాత ఈ చర్చ ప్రారంభించారు. ఈ చర్చ సారాంశం ఏమిటి? సారాంశం ఏమిటంటే రెండు ముఖ్యమైన అంశాలు చెప్తాను, తర్వాత పాయింట్స్. ఒకటి, గతసారి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి చాలా బ్రహ్మాండంగా యాభై శాతం ఓట్లతో వచ్చారు. అప్పుడు నాలుగు శాతం తేడా, ఆరు శాతం తేడా ఉంది. యాభై శాతం వైసీపీ, నలభై నాలుగు శాతం తెలుగుదేశం ఉంది. అంటే ఆరు శాతం తేడా ఉంది. పవన్ కళ్యాణ్ జనసేనకు దాదాపు ఐదు శాతం పైన, ఆరు శాతం వరకు, కొన్ని చోట్ల స్థానికంగా ఎక్కువ వచ్చి ఉండొచ్చు, కానీ ఒక ఆరు ఐదు పాయింట్ సంథింగ్ ఐదు శాతం పైన ఓట్లు వచ్చాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనసేనతో తెలుగుదేశం పొత్తు పెట్టుకుంది కాబట్టి దీన్ని ఇప్పుడు ఆ తేడా ఒక్క శాతానికి తగ్గింది. ఈ ఒక్క శాతం తేడా మాత్రమే ఉన్న ఈ పరిస్థితుల్లో ఒక మూడు శాతం కనుక స్వింగ్ ఇటు వస్తే చంద్రబాబు, అటు వస్తే జగన్మోహన్ రెడ్డి తిరిగి రావడం జరుగుతుంది. సో ఈ స్వింగ్ ఎవరు తెచ్చుకుంటారు? ఇందులో గ్రామీణ ఓట్లు, పురుషులు, స్త్రీలు ఈ విధంగా చూసినప్పుడు గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా వైసీపీ వైపు మొగ్గున్నాయి. పట్టణ ప్రాంతాల్లో కొంత చంద్రబాబుకు తెలుగుదేశం పార్టీకి ఆధిక్యత ఉంది. దాన్ని కూడా కొంత కవర్ చేసుకున్న ఇది స్థూలంగా ఉన్నటువంటి చిత్రం అని చెప్పి ఆయన చెప్తారు. ఇంకోటి యాంటీ ఇంకంబెన్సీ, ప్రభుత్వ వ్యతిరేకత అన్నది దీని విషయంలో అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వ్యతిరేకత ఉందా లేదా అన్న పాయింట్ కాదు, అసలు దేశంలోనే యాంటీ ఇంకంబెన్సీ అనేటటువంటి ధోరణి, టెండెన్సీలో చాలా మార్పు వచ్చింది అంటాడు ప్రణయ్ రాయ్. దానికి సంబంధించి ఆయన వివరాలు కూడా చెప్పాడు. ఇవి నేను గతంలో కూడా చూశాను. ఆయన ఏమంటారు, ఆ లెక్కల ప్రకారం ఆ బుక్కే రాశాడు కదా ఇండియా ఓట్స్ ఇవన్నీ కూడా, ఆయన పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి డెబ్బై ఏడు వరకు, అంటే ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ ఓటమి వరకు ప్రో ఇంకంబెన్సీ ఉండేది. అంటే అధికారంలో ఉన్న పార్టీనే మళ్ళీ మళ్ళీ గెలిపించటం. అందుకే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై ఏడు పాలించిందని, ఇంకో చోట ఇంకోటి అని మనం వింటూ ఉంటాం. అరవై ఏడులో మటుకు ఒక ప్రయత్నం జరిగిన ఏదైనా మనం యాభై రెండు నుంచి డెబ్భై ఏడు వరకు ప్రో ఇంకంబెన్సీ అనేది డెబ్భై ఏడు శాతం ఉంది దాదాపు. అంటే డెబ్భై ఏడు శాతం ప్రో సారీ సారీ పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి డెబ్భై ఏడు వరకు ప్రో ఇంకంబెన్సీ, అధికారంలో ఉన్న పార్టీ పట్ల అనుకూలత ఎనభై రెండు శాతం ఉండదు. అంటే అవే రాష్ట్ర ప్రభుత్వాలు తిరిగి రావటం ఇట్లాంటివి. డెబ్బై ఏడులో కాంగ్రెస్ జాతీయ స్థాయిలో ఓడిపోయి జనతా ప్రభుత్వం అది పడిపోవటం అదంతా డెబ్బై ఏడు నుంచి రెండు వేల రెండు వరకు, రెండు వేల రెండు అంటే వాజ్పేయి, రెండు వేల రెండు వరకు చూస్తే యాంటీ ఇంకంబెన్సీ డెబ్బై ఒక్క శాతం ఉంది. అంటే అంతకుముందు ప్రో ఇంకంబెన్సీ ఎనభై రెండు శాతం ఉంటే డెబ్బై ఏడు నుంచి రెండు వేల రెండు వరకు యాంటీ ఇంకంబెన్సీ అనేది డెబ్భై ఒక్క శాతం ఉంది, అంటే ముప్పై శాతం మటుకు, అంటే జ్యోతిబాసు ప్రభుత్వం ఇట్లాంటివి చాలా కొన్ని చోట్ల కొన్ని మటుకే తిరిగి వచ్చేవి. సో ఇది ఇప్పుడు ఎట్లా ఉంది అసలు? ఇప్పుడు దేశంలో ఈ యాంటీ ఇంకంబెన్సీ ఉన్న ప్రభుత్వాల పట్ల వ్యతిరేకత అనే ధోరణి ఎలా ఉంది? దీని మీద ఆసక్తికరమైంది ఏంటంటే రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దేశంలో వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు వీటన్నిటిని కనుక చూస్తే ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది. యాభై శాతం వ్యతిరేకం, యాభై శాతం అనుకూలం. సో వీళ్ళు బాగానే చేశారు, మనకు అనుకూలంగా చేశారు, పనులు జరుగుతున్నాయి, లేకపోతే మనకు వాళ్ళ వల్ల ప్రయోజనాలు కలుగుతున్నాయి, మేలు జరుగుతుందని భావిస్తే ఆ ప్రభుత్వాన్ని తిరిగి ఎన్నుకుంటూ ఉన్నారు, లేదంటే తొలగిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు యాభై ఫిఫ్టీ ఫిఫ్టీ, దీన్ని బట్టి యాంటీ ఇంకంబెన్సీ అని లెక్కలేయడానికి ఇప్పుడు ఏమీ లేదు. ఆ విధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్ల ఎట్లా ఉంటుంది? ఇక్కడ మళ్ళీ కీలకంగా ఈ సంక్షేమ పథకాలు ప్రజలకు అందేవి, ఇవి ఎలా ఉన్నాయి, వీటి మీద స్పందన ఎలా ఉంది, ఇది కూడా prannoy roy వాళ్ళతో చర్చించారు. కొన్ని వివరాలు ఫిగర్స్ కూడా ఇచ్చారు. అయితే ఒకటి చెప్పాల్సింది, ఈ సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు సహాయపడటాన్ని ఉచితాలు, ఫ్రీ బీస్ అనడం అన్యాయం అని prannoy roy స్పష్టంగా ఒకటికి రెండు సార్లు చెప్పారు. దోరాబ్ కూడా అదే అభిప్రాయం వెలిబుచ్చారు. సుధీర్, ఆంధ్రప్రదేశ్తో విస్తృతమైన పరిచయం ఉన్న సుధీర్ కూడా పథకాలు వాటి ప్రయోజనాలు అది చెప్తూనే పట్టణ ప్రాంతాల్లో ఎందుకు ఇలా ఉంది అన్నప్పుడు కొన్ని ఇదిగో నిర్మాణాలు జరగలేదు, ఇంకోటి జరగలేదు అని దోరాబ్ కూడా ఒక మాట చెప్పారు. చంద్రబాబు నాయుడుతో పోలుస్తుంటారు, చంద్రబాబు నాయుడు సైబర్ సిటీ లాంటిది కట్టాడు, జగన్మోహన్ రెడ్డి కూడా మెడికల్ కాలేజీలు, పాఠశాలలు, లేకపోతే రేవులు, విమానాశ్రయాలు ఇలాంటివి చెప్తున్నప్పటికీ కొట్టొచ్చినట్టుగా ఒక సైబర్ సిటీ లాంటిది కనపట్టలేదు అనే ఒక ఫీలింగ్ మటుకు జనంలో ఉంది. అలాగే ఈ పథకాలతో వాళ్ళ మెరుగుదలకు కృషి చేయడం చాలా అవసరం, ఈ దేశంలో పేదలు ఉన్నారు కాబట్టి. కానీ అదే సమయంలో వాళ్ళ అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు ఉపాధి, ఉద్యోగాల సమస్య కూడా ఉంటుంది అన్న అంశాన్ని వాళ్ళు ప్రస్తావించారు. సో వీటన్నిటి తర్వాత సారాంశం ఏంటి? జగన్, చంద్రబాబు, పవన్ వాళ్ళతో ఇంటర్వ్యూస్ కూడా చేశారు. పవన్ కళ్యాణ్ జనాకర్షణ ఓట్లలోకి మారుతుందా లేదా అన్నది అది కూడా ఒకే విధంగా ఉండకపోవచ్చు. అయితే తెలుగుదేశానికి ఉపయోగం అన్నమాట అయితే ఉంది. బీజేపీ డజంట్ మ్యాటర్ ఇక్కడ, కాంగ్రెస్ డజంట్ మ్యాటర్. ఫైనల్గా ఏంటి కావాల్సింది, ఎవరికి ఎన్ని ఓట్లు వస్తాయి? ఇది లోక్సభ ప్రధానంగా వాళ్ళు మాట్లాడింది. లోక్సభను ట్రాన్స్లేట్ చేసుకుంటే అయిపోయింది కదా. సో మూడు రకాల ఫిగర్స్ ఇస్తారు ఈయన. అంటే నేను నేను ఇది ఎందుకు మూడు రకాలు చెప్తున్నానంటే, నాకు ఒకరిద్దరు మెసేజ్లు పెట్టిన వాళ్ళు సోషల్ మీడియాలోను అదేదో ఒకరికి అనుకూలంగా ఉన్నట్టు లేదు. ఇది పదహారు స్థానాలు ఎన్డీఏకు, తొమ్మిది స్థానాలు వైసీపీకి, ఇది లోక్సభలో అని ఒక వాళ్ళు నెల కిందట చేసిన సర్వే చెప్పింది అని అన్నారు. నెల కిందట అంటే ప్రీ పోల్. కానీ ఇంకొక దాని ప్రకారం ఇది వాళ్ళ జర్నలిస్టులు చేసింది.
దీని ప్రకారం పద్నాలుగు పదకొండు, పద్నాలుగు ఎన్డీఏకు పదకొండు వైసీపీకి. ఇంకొక దాని ప్రకారం ఇది వాళ్ళు రకరకాలుగా చేసింది, పదకొండు ఎన్డీఏకు పద్నాలుగు వైసీపీకి. ఇది ఇలాంటిదే వాస్తవానికి ఒక తెలుగు మీడియా సంస్థ చేసింది కూడా నేను మీకు చెప్పాను. సరే, అది ఎందుకు ఇంకోసారి చెప్తానని. సో ఇది prannoy roy చెప్పే ప్రకారం కూడా చాలా టఫ్ ఫైట్. బట్ అదే సమయంలో వాళ్ళు చేసిన మూడు సర్వేల్లో ఒక సర్వేలో వైసీపీకి ఆధిక్యత ఉంది, రెండింటిలో అంటే రెండింటిలో ఒకటి నెల కిందట చేసింది, దాంట్లో తెలుగుదేశానికి లేదా ఎన్డీఏకు కొంచెం ఆధిక్యత కనిపిస్తుంది. అయితే మరి అసెంబ్లీకి ఒక విధంగా, లోక్సభకు ఒక విధంగా వేసి ఉండే అవకాశం ఉందా అంటే ఒరిస్సాలో ఆ విధంగా వేస్తూ ఉంటారు, ఏపీలో అలా జరగలేదు. కానీ ఒకవేళ జరిగి ఉంటే అది కూడా తేడా ఉండొచ్చు అనే అంశం కూడా అక్కడ వచ్చింది. సో ఇది ప్రణయ్ రాయ్కి సంబంధించిన decoder debate forecast or analysis.